మనం స్వేచ్ఛా జీవితాన్ని గడపడం వెనుక ఎంతోమంది మహానుభావుల త్యాగ ఫలాలున్నాయి. వారందరికీ నా హృదయపూర్వక నివాళులర్పిస్తున్నాను. స్వాతంత్ర సమరయోధుల ఆశయాలకు అనుగుణంగా పనిచేసి వారు కలలుగన్న భారతావనిని సాకారం చేయాలని కోరుతున్నాను. స్వాతంత్రం సాధించి డెబ్భై తొమ్మిదవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా సమున్నత సర్వతోముఖాభివృద్ధి దిశగా రాష్ట్రాన్ని తీర్చిదిద్దుటకు మా ప్రభుత్వం కృషి చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా పింఛన్, డిఎస్సి టీచర్ల నియామకాలు, దీపం టూ, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, చేనేత కార్మికులకు ఉచిత విద్యుత్ పథకాలను ఇప్పటికే అమలు చేయగా ఈ రోజు నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా అమలు చేసి ప్రజలకు స్వచ్ఛమైన అవినీతి రహితమైన పాలనను అందించడం ద్వారా పేదలందరికీ సంక్షేమ ఫలాలు అందించే దిశగా పనిచేస్తున్నాము. స్త్రీ శక్తి పథకం ఈ రోజు నుండి రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణాన్ని Palle Velugu, ultra Palle Velugu, metro express, city bus మరియు ఎక్స్ప్రెస్ బస్సుల్లో రాష్ట్రమంతటా ప్రయాణించుటకు ఉచితంగా అవకాశం కల్పిస్తున్నామని సంతోషంగా తెలియజేస్తున్నాను. ఈరోజు దేవాదాయ శాఖ ద్వారా అరసవిల్లిలో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం జరుపుకుంటున్నటువంటి రథసప్తమి ఉత్సవం మరియు కోటబొమ్మాలి శ్రీ కొత్తమ్మ తల్లి అమ్మతారి జాతర మహోత్సవాలను Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ పండుగగా గుర్తించి వేడుకలను అత్యంత వైభవంగా నిర్ణయించుకొని నిర్వహించుకున్నామని ఈరోజు సంతోషంగా తెలియజేస్తున్నాను. ఇదే విధంగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో గల సర్వశ్రేయోనిధి పథకం కింద పురాతన దేవాలయాలను పునర్నిర్మాణం కొరకు పన్నెండు ఆలయాల అభివృద్ధికి పదిహేను పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని ఈరోజు తెలియజేస్తున్నాను. శ్రీకాకుళం జిల్లా ప్రజలు ప్రధానమైనటువంటిది వ్యవసాయం. వ్యవసాయంపై ఆధారపడే చిన్న సన్నకారు రైతులు రైతు ఆదాయాలను సముచిత స్థానంలో పెంచుటకు సాంప్రదాయ వ్యవసాయ పంటలను సాగు నుండి అధిక ఆదాయం వచ్చే వాణిజ్య పంటలు మరియు ఉద్యానవన పంటల సాగు వైపు మరలుటకు చర్యలు తీసుకుంటున్నాం. ఇందులో ముఖ్యంగా వ్యవసాయ యాంత్రీకరణకు, బిందు మరియు తుంపర్ల సేద్యానికి అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నాం. ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు పంటల సాగుకు సంబంధించి ఒక లక్ష అరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు హెక్టార్లు సాగు లక్ష్యం కాగా నేటి వరకు ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల పదకొండు హెక్టార్ల పంటలు సాగు కాబడినాయని తెలియజేస్తున్నాను. ఖరీఫ్ సీజను రెండు వేల ఇరవై ఐదులో ముప్పై ఒక్క వేల మూడు వందల పంతొమ్మిది క్వింటాల నాణ్యమైనటువంటి వరి విత్తనాలను రైతులకి రాయితీపై అందించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇందులో ఎస్టీ రైతులకు తొంభై శాతం రాయితీ పై మిగిలిన వారికి కేజీకి పది రూపాయలు సబ్సిడీపై అందించడం జరిగింది. పదిహేను వందల డెబ్బై ఒక్క క్వింటాల పచ్చిరొట్ట ఎరువులను యాభై శాతం సబ్సిడీతో అందించడం జరిగింది. ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదుకి అరవై తొమ్మిది వేల టన్నులు అన్ని రకాల ఎరువులు అవసరం కాగా నేటి వరకు ముప్పై వేల ఎనిమిది వందల టన్నులు సరఫరా కాబడినవి. ప్రస్తుతం జిల్లాలో ఐదు వేల రెండు వందల టన్నులు ఎరువులు అందుబాటులో ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో నేటి వరకు ఏడు వేల మూడు వందల ఇరవై ఐదు పంట సాగుదారు హక్కు పత్రాలు జారీ చేయడమైంది. ఖరీఫ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి నేటి వరకు రెండు వేల ఇరవై ఆరు కోట్ల రూపాయలు రుణాలు కూడా పంపిణీ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
సూపర్ సిక్స్ గ్యారంటీలో భాగంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు. ఇందులో భాగంగా ఇరవై వేలు రూపాయలను రైతు ఖాతాల్లో మూడు విడతలుగా జమ చేయడం జరుగుతుంది. ఇందులో పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం మరియు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నాయి. మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు, మొత్తం ఏడు వేలు రూపాయలు చొప్పున జిల్లాలో గల రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల మూడు వందల తొంభై ఎనిమిది మంది రైతులకు నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు బ్యాంకు ఖాతాల్లో ప్రభుత్వం జమ చేయడం జరిగింది. ఆర్ఓ ఆర్ఓఎఫ్ఆర్ మరియు కౌలు రైతులకిచ్చే ఇరవై వేలు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, చెల్లిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. జిల్లాలో అత్యంత ప్రాధాన్యత కలిగినది టెక్కలి నియోజకవర్గం సంతబొమ్మాలి మండలం మూలపేట పోర్టు. జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి మూలపేట పోర్టును రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి ఐదేళ్లలో కేవలం ఇరవై ఐదు శాతం పూర్తయింది. ప్రస్తుతం అరవై శాతం కంటే ఎక్కువ పూర్తయ్యాయి. రానున్నటువంటి రెండు నెలల్లో మొదటి షిప్ను పోర్టుకి తీసుకురావడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు పోర్టుకు అనుబంధంగా పదివేల ఎకరాలను సేకరించి ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి పరిశ్రమల్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి జిల్లా యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మూలపేట నుంచి భోగాపురం వరకు ఆరు లైన్ల రోడ్లు రహదారి నిర్మాణం నిర్మించడానికి కేంద్రంతో సంప్రదింపులు జరిపాం. ఇప్పటికే డిపిఆర్కి అంగీకరించారు. అతి త్వరలోనే మూలపేట నుంచి భోగాపురంకి ఒక బీచ్ రోడ్డు కూడా నిర్మించడానికి నిర్ణయం తీసుకున్నామని సంతోషంగా తెలియజేస్తున్నాను. మన జిల్లా ఏర్పడి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని వజ్రోత్సవాలు జరుపుకుంటున్న వేళ జిల్లాలో అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నప్పటికీ కొన్ని విషయాలను మాత్రం మీకు తెలియజేయగలిగాను. జిల్లా సంపూర్ణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేయాలని కోరుతూ జిల్లాలో శాంతి భద్రతలు, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల నిర్వహణలో సమర్థవంతంగా వ్యవహరించినందుకు పోలీస్ శాఖకు, జిల్లా యంత్రాంగానికి, స్వచ్ఛంద సంస్థలకు, మీడియా మిత్రులకు అభినందనలు తెలియజేస్తున్నాను. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి సహకరిస్తున్నటువంటి ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ఉద్యోగులకు, యువతకు, మహిళలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి జిల్లా ప్రజానీకానికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.